నమస్తే అండి. ఈరోజు మేము నవచండీ హోమం జరిపించుకున్నామండి. సో ఎలా జరిపారు ఏంటన్నది నేను వీడియోలో చూపిస్తాను మీకు. మా గురువుగారైన శ్రీరామ్ గారి ఇంట్లో లలిత అమ్మవారి పీఠం ఉంటుందండి. నిత్యం లలిత అమ్మవారి ఉపాసన చేస్తూ ఉంటారండి. నవరాత్రులో భాగంగా రెండో రోజు అండి గాయత్రీదేవి అమ్మవారి అలంకరణ. అక్కడ దర్శనం చేసుకొని చండీ హోమం దగ్గరికి వచ్చామండి. మేము వచ్చే టైంకి మా గురువు గారైన శ్రీరామ్ గారు పువ్వుల దండలతో అమ్మవారిని అలంకరిస్తున్నారు. సో మేమే ఫస్ట్ వచ్చామండి. మేము వచ్చిన తర్వాత ఒక పావు గంట ఆ టైంకి అందరూ వచ్చారనమాట. చూడండి, ఫస్ట్ చూపిస్తున్నాను ఎంత అందంగా అలంకరించారో పార్వతీ పరమేశ్వరులు అమ్మవారు. ఇక్కడ మండపంలో నవచండీలతో పాటు ముక్కోటి దేవతలను ఆహ్వానిస్తారు. ఈ చండీ హోమాలు లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశారండి. మేము లాస్ట్ ఇయర్ కూడా జరిపించుకున్నాము. అలాగే ద్వితీయ యజ్ఞం లేకుండా ఈ ఇయర్ కూడా అమ్మవారి దయ వల్ల, అమ్మవారి అనుగ్రహంతో జరిపించుకున్నామండి. మా గురువు గారి నా వాళ్ళ నాన్నగారండి. అంటే నేను ఆల్రెడీ నా ఛానల్లో చండీ హోమం గురించి పూర్తి వీడియో ఉంటుందండి. ఇక్కడ జరిగిన హోమం ఏమో లైవ్ పెట్టాను. సో అందు గురించి పూజ అయిన తర్వాత క్లిప్పులు తీశానండి. సో కుంకుమ పూజ, అలానే హోమానికి మన హోమంలో వేస్తారు కదండి. సో అన్ని రకాల పదార్థాలు. అంటే ముందుగా నేను ఒక చిన్న క్లిప్ తీశాను. ఇది హోమం జరిపించే ప్లేస్ అండి. కానీ చాలా బాగా జరిగిందండి. నిజంగా నేను అసలు ఇంత బాగా జరుగుతుందని అనుకోలేదు. So first orange colour towel వేసుకుంది మా హస్బెండ్ అండి. ఈ పూజలో మేము ఐదు జంటలు పాల్గొన్నామండి. సో అంటే మగవాళ్ళతోనే చేపిస్తారు కదండి హోమం అనేది. మేము ఆపోజిట్లో కూర్చొని ఉన్నాము. సో అందు గురించి నాకు లైవ్ పెట్టడానికి కూడా అయ్యిందండి. లేకపోతే పూజ టైంలో మా గురువు గారు అయితే లైవ్ పెట్టమన్నారు, బట్ నాకైతే అవ్వలేదు. పూజ చేస్తూ అలా చేయడం అవ్వదు కదండి, పూజ మీద దృష్టి పెట్టాలి. హోమం అంటారా, తను వాళ్ళు చేస్తూ ఉంటే నేను ముందుండి వీడియో తీశాను. ఆ హోమంలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఒక్కొక్క అంటే ఒక్కొక్కసారి చూస్తే ఒక్కొక్క ఆకారం కనిపిస్తూ ఉంటుందండి. చాలా శ్రద్ధగా చూడాలి. కొంతమందికి ఈ పూజల గురించి కొన్ని అపోహలు ఉన్నాయండి. నన్ను లిటరల్గా మా ఫ్రెండ్ ఒక ఆమె అడిగారు, ఈ పూజలు గుళ్ళోనే చేయాలంట కదా, ఇంట్లో చేయకూడదంట కదా అన్నారు. ఇది అమ్మవారండి, ఇంట్లో జరిపించుకోవడం కూడా ఎంతో అదృష్టం. మేము మా పాప పుట్టిన మొదటి సంవత్సరంలో ఈ పూజ మేము ఇంట్లో పెట్టుకున్నామండి, జరిపించుకున్నాం. తర్వాత దగ్గర నుంచి మా గురువు గారైన శ్రీరామ్ గారు ఇంటి దగ్గర జరిపిస్తున్నారు. ప్రతి సంవత్సరం అక్కడ పాల్గొంటున్నామండి.
అమ్మవారిని ఆ పూజ జరిపించుకోవాలంటే ఎంతో అదృష్టం ఉండాలండి దానికి. సో అమ్మవారి అనుగ్రహం కూడా ఉండాలి. ఎన్నో యాగ ఫలాల ఫలితమే అమ్మవారి హోమం అండి. నవచండీ హోమం అంటే నాకు తెలిసి చాలామందికి తెలిసి ఉండొచ్చు. అన్ని హోమాలలో కల్లా ప్రత్యేకమైన హోమం అండి అని మా గురువు గారు కూడా చాలా వివరంగా చెప్పారు. ఈ మధ్యన మీరు వింటూనే ఉన్నారు, గరికపాటి వారు కూడా అమ్మవారి గురించి చెప్తూనే ఉన్నారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ పూజ పెట్టడానికి కూడా రీజన్ ఏంటంటే అందరూ చూస్తారని చెప్పేసి నేను పెట్టానండి. లైవ్ కూడా లైవ్లో ఆ హోమాన్ని చూస్తారని చెప్పేసి మేము పెట్టామండి. చాలా బాగా జరిగిందండి. ఒక్కొక్క అధ్యాయం చదివిన తర్వాత ఒక్కొక్కరితో ఇలా ద్రవ్యాలను హోమంలో వేయించారండి. చాలా బాగా జరిగిందండి అసలు. అలానే హోమం మధ్యలో కూడా ఆ హోమం యొక్క విశిష్టతను కూడా మా గురువుగారైన శ్రీరామ్ గారు వివరించారండి. చాలా బాగా జరిగింది. మా గురువుగారైన శ్రీరామ్ గారి వల్ల మాకింతటి అదృష్టం కలిగిందండి. అలానే అమ్మవారి ఆశీస్సులు కూడా ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మాకే కాదు, ప్రతి ఒక్కళ్ళకి కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. పూర్ణాహుతి అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ఓకే అండి, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. అలానే ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. మా గురువుగారైన శ్రీరామ్ గారండి. సో ఐదుగురు జంటలో కూర్చున్నామని చెప్పాం కదండి. సో ఐదుగురు పాల్గొన్నారు. నేను లైవ్ పెట్టిన రోజు చాలామంది హోమం చూపించినందుకు సంతోషించారండి. ఎందుకంటే మేము చూసే భాగ్యాన్ని మాకు కలిగించారండి. చాలా సంతోషం అనిపించిందండి ఆ మాటలకి నాకు. ఓకే అండి, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. మేము దర్శించే ఆలయాలతో పాటు దైవ కార్యాలు కూడా చూపిస్తామండి. ఓం శ్రీ మాత్రేయ నమః.